గౌరవనీయులు శ్రీ ముద్రగడ పద్మనాభం గారి ఆదేశాల మేరకు గత పన్నెండు సంవత్సరాల కిందట మహారుద్రయాగ అనే ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆ పన్నెండు సంవత్సరాలు బట్టి మహా అన్నదాన కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. దాని ఈరోజు పన్నెండవ సంవత్సరం వచ్చింది. పన్నెండవ సంవత్సరాలు కూడా దిగ్విజయంగా జరిగింది. భక్తులందరూ కూడా ఈ ప్రసాదాన్ని సేకరించి మంచి ఆరోగ్యాన్ని పొందవలసిందిగా కోరుకుంటా ఉన్నాం. ఈ పన్నెండు సంవత్సరాలు బట్టి కిర్లంపూడి, చిల్లంగి, జగపతినగరం పెద్దలు, ప్రజలు అందరూ పూర్తి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ కమిటీ వాళ్ళందరినీ కూడా మేము కోరుకుంటూ సెలవు.
ఓం నమ శివాయ. స్వామియే శరణమయ్యప్ప. నమో లక్ష్మీనారాయణ, నమో లక్ష్మీనారాయణ. పన్నెండు సంవత్సరాలు పెట్టి ఈ మహాచండీ కమిటీ వాళ్ళు అన్న సంతర్పణ వేలాపన చేస్తున్నారంటే అది భగవంతుడు ఇచ్చిన బలం తప్పడం కాదు. అది ఇక్కడ కార్యకర్తలు, ఈ పనిచేస్తున్న వ్యక్తులు చాలా మంది ఎంతో సమకూరుస్తారు. బ్రహ్మాండంగా ఉంటుంది. కార్తీక మాసం ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు ఈ సందర్భం భోజనం చేద్దామని ఊగిస్తూ ఉంటాం. ఈవేళ చాలా మంది చూస్తూ ఉంటాం. ఎందుకంటే ఇది వయసులో ఉన్నప్పుడు కూడా మాకు ఈ ప్రసాద్ తినాలని కోరిక ఉంటుంది. శివుడు విష్ణువు ఆలయం ఎక్కడా లేదు. విష్ణు పక్కనే శివుడు ఆలయం ఉంది. మన లక్క చూసి యాగం జరిగింది. ఇక్కడ రుద్రాగం జరుగుతున్నాయి, అన్ని జరుగుతున్నాయి. ఈ కిర్లంపూడిలో ఇక్కడ పుట్టిన శివుడు కొమ్మాయినే చేమని చెప్పాడు కవి కవి సత్యనారాయణ గారు. ఈశ్వరుని శివుడికి భేదం లేకుండా ఇద్దరు ఒకటేనని చెప్పి చేస్తూ పూజ స్థలం ఇది. ఈ నాయ కార్యకర్తలు ఎంతో బాగా చేస్తూ ముద్రగడ పద్మనాభం గారు ఆశీస్సులు జరుగుతుంది. మాతృదేవో భవ, పితృదేవో భవ, గురు దేవో భవ, అతిథి దేవో భవ అన్నారు. అతిథులకి ఇంటికి వచ్చిన వాళ్ళకు పద్మనాభం గారు ఎలా చేస్తారు నాకు తెలుసు. సామాన్యుడి నుంచి కోటీశ్వరుడు కోటీశ్వరుడు దాకా ఒకటే విధంగా మన అతిథులు చూస్తారన్నా. అతిథులు ఎలా చూస్తారు? అతిథులు అంటే ఈశ్వరుడు స్వరూపం. ఆ ఈశ్వరుడు యొక్క ప్రేరణతో ఆయన కార్యకర్తలను అందరూ కూడా అందరం ఇంత బాగా చేస్తున్నారంటే చాలా గొప్పది. ఎప్పుడు ఎప్పుడు కార్తీక మాసం వస్తుందో చూడాలి. ఈ సంతర్పణలో చేస్తున్న ప్రసాదం తింటే దాని గురించి ఒకటే చరిత్ర కాళహస్తిలో ధూర్జటి మహానుభావుడు అనేక విధాలుగా ఎన్నో రాజభర్యలు పొందిన వ్యక్తి అనారోగ్య పాలవుతే స్వర్ణముఖిని స్నానం చేసి చట్టం రాశారు. అందులో ఏంటంటే పవి పుష్పంబగు అగ్నిమంచగు నకూపారంపు భూమి తలంబవు శత్రుండు అతిమిత్రుడు విషము దివ్యాహారమవు ఎన్నగా అవనీ మండలి లోపలం శివ శివే శబాషలోలాసికన్ శివనీ నామము సర్వవశ్యకరము శ్రీకాళహస్తీశ్వర ఈశ్వరా పవి వజ్రం పువ్వు అవుతుంది. విషం కలిపిన అన్నం తింటే విషం శ్రీ ఈశ్వరుడు తలుచుకుంటే అమృతం అవుతుంది. ఆ? ఎంత బ్రహ్మాండమైనటువంటిది అన్నమాట ఈశ్వరుడు నామస్మరణ. ఒక్కసారి శివుడు చాలు. అటువంటి శివుడిని కావాల్సింది ఏంటండి, పెద్ద పెద్ద అక్కర్లేదు, పెద్ద పెద్ద పూజలు ఎత్తే అక్కర్లేదు. నీళ్లు నీళ్లు సంపెంగ మొగలి పువ్వు తప్ప నీ ఇష్టం వచ్చిన పువ్వుతో వెయ్యి, రెండు పూలు వెయ్యి, ఒక మారేడుదల వెయ్యి, నీ మోక్షం ఇస్తాడు. బ్రహ్మదేవుడిని ఒంటిగా నిలబడాలి, కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేయాలి. విష్ణుమూర్తిని తపస్సు చేయాలి, కొన్ని వేల సంవత్సరాలు చేయాలి. కానీ ఈశ్వరుడు బోలాసంటాడు, నిమిషంలో ఇచ్చేస్తాడు. ఏం కావాలంటే ఆ నీళ్లు వెళ్ళి అభిషేకం ఇచ్చి చెబుతారు. ఓం నమ శివాయ అంటున్నారు, చాలా బాగుంటుంది.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. News A P.